కేవలం మూడు వస్తువులతో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం మూడు నాలుగు బాదం పప్పులు, జీడిపప్పు నానబెట్టి పొట్టు తీసేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత బౌల్లో వన్ గ్లాస్ చిక్కటి మిల్క్ అండ్ అలాగే వన్ గ్లాస్ వాటర్ని మిక్స్ చేసుకొని రుచికి తగ్గ షుగర్ను కూడా యాడ్ చేసుకుని స్టవ్ పై ఒక రెండు మూడు నిమిషాలు మరగనివ్వండి. ఆ తర్వాత కస్టర్డ్ పౌడర్ అనేది ఉంటుంది కదా, ఒకటిన్నర స్పూన్ వరకు కొంచెము మిల్క్ని యాడ్ చేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. పాలు మరిగేటప్పుడు జీడిపప్పు బాదం పప్పును కూడా వేసేసుకొని ఆ తర్వాత కస్టర్డ్ మిల్క్ని మనం ముందు మిక్స్ చేసాం కదా, అది కూడా వేసేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ విధంగా అయిన తర్వాత కొద్దిగా కూల్ అవుతుంది కదా, ఆ టైంలో మిక్సీ వేసేసుకొని రెండు మూడు సార్లు బరకగా ఆడేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని టూటీ ఫ్రూటీ తోటి అలాగే మీకు నచ్చిన దాంతో గార్నిష్ చేసుకొని చక్కగా నాలుగైదు గంటలు డీ ఫ్రిడ్జ్లో వదిలేసామంటే మనకి నెక్స్ట్ డేకి ఇంట్లోనే ఈజీగా మనకి స్వచ్ఛమైన ఐస్ క్రీమ్ అనేది తయారైపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎటువంటి కెమికల్స్ అనేవి లేవు కాబట్టి ఇంట్లోనే ఈజీగా ఇలా పిల్లలకి ఎంతో రుచికరమైన ఐస్ క్రీమ్ తయారు చేయండి. Thank.